కామారెడ్డి జిల్లా నిరుద్యోగులు కొందరు గల్స్ కి వెళ్లి కష్టపడి సంపాదించుకుందామని వెళ్ళడం జరిగింది బాధ్యులు పడుతున్న ఇబ్బందులను వీడియో తీసి సర్కార్ టీవీకి పంపించడం జరిగింది సార్ ఇక్కడ మేము మిలీనియం నుంచి మాట్లాడుతున్నాం సార్ ఇక్కడ జోడనచ్చి మేము వచ్చి త్రీ మంత్స్ అవుతుంది ఇక్కడ మినిమం మూడు నెలల నుంచి వచ్చిన వారం రోజుల నుంచే స్టార్ట్ చేసినాం సార్ అన్నం ఫుడ్ గురించి ఆ ఫుడ్ ఇప్పటికి కూడా ఇంకా సెట్ కాలేదు సార్ మాకు చాలా ఇబ్బంది అవుతుంది అయినా సరే చేస్తాం అని అంటారు అయినా ఇంకా ఎవ్వరు చేస్తలేరు సైడ్ మమ్మల్ని పట్టిస్తున్న లేరు వచ్చినాక కూడా మస్తు ప్రాబ్లమ్స్ అవుతున్నాయి సార్ సేఫ్టీ అనేది లేదు ఇక్కడ ఏం లేదు వచ్చినాక తర్వాత ఇప్పుడు మళ్ళీ మేము ట్వంటీ థౌజండ్ అక్కడ ముంబైలో పెట్టాం సార్ అక్కడ ఏజెంట్లు పంపించాను మమ్మల్ని మంచిగా ఉంటుంది కంపెనీ ఫుడ్ ఇట్లా బాగుంటాయని చెప్పారు అయినా అక్కడ ఇక్కడ ఫుడ్ బిడ్ ఏది బాగాలేదు ఏజెంట్లు అక్కడ మన ముత్యంపేట రాములు అంచనూరు సాయిలు ఇంకా కాయిదారు భూమేష్ ఎవరు భూమేశ్ ఉన్నారు సార్ ఏజెంట్లు వీళ్ళు ఏమంటే ఇంత మంచి మర్చిపోయి రెండు వందల డెబ్బై మంది ఉన్నాం సార్ ఇక్కడ ట్వంటీ థౌసండ్ అడిగే వరకు వీళ్ళందరూ ఇప్పుడు ఏమంటారు అంటే ఇక్కడ సాలరీ ట్వంటీ థౌసండ్ ఇక్కడ మీకు పేపర్ ఉందా కాగి ఉందని వాళ్ళు మాట్లాడుతున్నారు సార్ మేము పది గంటల డ్యూటీ కూడా వేయమని చెప్పినాం ఎనిమిది గంటలు చేస్తాం అన్నాము అగా పని చేస్తారు మమ్మల్ సేఫ్టీ అని సేమ్ విలేజ్ లో పని చేసినట్టు సార్ యూనిఫామ్లు ఇవన్నీ బయలు అక్కడ చేసుకున్నట్టు పని మా పరిస్థితి దూరంగా ఉంది సార్ ఇక్కడ అన్నం లేదు లేదు నిన్న నుంచి స్ట్రైక్ చేసే వరకు అక్కడ క్యాబిన్లలో మాకు అసలు కూడా చూపెట్టారు చాలా పరిస్థితి దూరంగా ఉంది నిన్న నిన్న సాయంత్రం నిన్న మధ్యాహ్నం రెండు గంటల నుంచి మాకు ఇక్కడ కరెంట్ లేదు నీళ్లు లేవు తాగడానికి ఏం లేదు తినడానికి తిండి కూడా పని పనిచేసారు సార్ చాలా కష్టం చేస్తారు అన్నం లేదు నిన్నటి నుంచి అన్నం కూడా పెట్టలేరు అన్నం కూడా పెట్టక పని చేయము పోలీసు వాళ్ళు కూడా వస్తున్నారు సార్ మిలిటరీ వాళ్ళు వాళ్ళం కూడా పంపిస్తారు వాళ్ళతో వార్నింగ్ కూడా ఇప్పిస్తారు పనికోమని మీకు ఇదే పది గంటలు రూట్ ఉంటాయని కూడా చెప్తున్నారు సార్ వచ్చి వీళ్ళు వీళ్ళ నానరు సార్ వీళ్ళ నాన్న వాళ్ళు చనిపోతే కూడా పంపియలేదు సార్ అక్కడ పలంచ మరి దగ్గర యాక్సిడెంట్ అయితే చనిపోయారు సార్ వీళ్ళ నాన్న చౌరస్ అక్కడ చౌరస్త పంపిస్తలేదు సార్ చాలా ఘోరంగా ఉంది ఒకవేళ ఇలా భార్య కూడా అనిపిస్తుంది సార్ చిన్నపిల్లలు ఉన్నారు చాలా ఘోరంగా ఉంది సార్ పరిస్థితి కూడా పంపిస్తారు సార్ మరి ఇబ్బంది ఉంది పని చేస్తామంటున్నాం కానీ టైం టు టైం మెయింటైన్ చేయమని చెప్తున్నాం సార్ కానీ మా మాట ఇంటారు ఒక్కరు కూడా ఇగో ఇటువంటి పిచ్చిన నాకులు అంతా మమ్మల్ని చేస్తున్నారు సార్ చూపెట్టు అక్కడ కెమెరా మొత్తం అసలు మాకు కావాలంటారు సార్ మస్సు ఘోరం చేస్తున్నారు పరిస్థితి సార్ చూడండి సార్ కొంచెం తొందరగా వాటి సర్కార్ టీవీ వీక్షకులకు నమస్కారం మరిన్ని వార్తలు చూడటానికి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి గంట సింబల్ నొక్కండి